Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి. ఆషాఢ మాసం సందర్భంగా మంచి కలెక్షన్స్, న్యూ కలెక్షన్ వచ్చేసిందండి. కూల్ అండ్ ప్లెజెంట్ గా అలాగే స్టైలిష్ గా ఉంటాయి అన్నమాట సారీస్ మాత్రం కట్టుకుంటే. అందులో నేను ఒక సారీ కట్టుకుని మీకు ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా మంచి స్టాక్, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. క్వాంటిటీ మనకి చాలా తక్కువ వచ్చిందండి, ఎక్కువ సారీస్ అయితే లేవు. మన దగ్గర ఓన్లీ 70 సారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అందులో ఒక సారీ నేను కట్టుకున్నాను. ఇది నా ఓల్డ్ బ్లౌజే, అంటే ఇంతకు ముందు మనం ఆల్రెడీ ఈ టైప్ లో శారీస్ పెట్టిన వాటిలోంచి నేను ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను అని చెప్పాను కదా, అదే. కాకపోతే ఈ శారీ మీద ఎందుకు వేసుకున్నాను అంటే సేమ్ యాజ్ it is గా మనకి ఇలాగే వస్తుంది అనమాట దీని మీద కూడా. అంటే శారీ అంతా కూడా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే బ్యాక్గ్రౌండ్ లో ఇలా చెక్స్ లాగా ఇచ్చేసారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చందేరి ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ శారీస్ ఏంటి అంటే కొంచెం వాష్ చేసుకున్న తర్వాత మనం లైట్ గా లిటిల్ బిట్ గంజి పెట్టుకుంటేనే ఈ శారీకి మంచి లుక్ అనేది కనిపిస్తుంది. ఇలాంటి కలర్స్ అంటే ఇలాంటి మల్టీ కలర్ కాంబినేషన్ శారీస్ నేను ఇప్పటి వరకు అయితే ఇక్కడ యూట్యూబ్ లో అయితే చూడలేదు. ప్రెసెంట్ అయితే మాత్రం మనకి ప్యూర్ మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకొంచెం పోను పోను మనకి ఇమిటేషన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇచ్చాం చూడండి. ఈ 2 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ ఫస్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, అదే నెంబర్కి మీకు గూగుల్ పే, ఫోన్ పే ఉంది. సెకండ్ నెంబర్కి కాంటాక్ట్ అయితే అదే నెంబర్కి ఫోన్ పే అండ్ గూగుల్ పే ఉంది. కాబట్టి మీరు అదే నెంబర్కి మాత్రమే పే చేయండి. దీనికి పే చేసి దీనికి, దీనికి పే చేసి దీనికి పెడితే కనుక కన్ఫ్యూజ్ అవుతున్నాం. సో అలా కాకుండా మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్ పే చేసేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ సారీస్ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి సారీ నెంబర్ 1. ప్రతి ఒక్క సారీకి నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి ఇవ్వండి, పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన తీసి పెడుతున్నాం. జనరల్గా అవైలబుల్ ఉందా అన్న వాళ్ళకి మేము చెప్పట్లేదు. ఓకే, అంటే ఉంది అని చెప్తున్నాం కానీ పక్కన పెట్టట్లేదు. కాబట్టి అవైలబుల్ ఉందా అని అడగకుండా ఉంటే పే చేస్తాము అని చెప్పారనుకోండి, సారీ ఉంటే కనుక వెంటనే మీ నెంబర్ మీద మేము సారీ పక్కన పెట్టేస్తాం. ఇది సారీ నెంబర్ 1. ఇప్పుడు చూడండి ఇందులో ఏ ఏ కలర్స్ ఉన్నాయి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి grey colour, pink colour and white colour, అక్కడక్కడ మధ్యలో ఎల్లోయిష్ కలర్ కూడా యాడ్ చేశారు. చాలా కూల్ అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మంచి సాఫ్ట్ మెటీరియల్ వచ్చిందో. ఇది టోటల్గా చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఎడ్జ్లో కనిపిస్తుంది కదా ప్రింటెడ్ మోడల్లో, ఇది బ్లౌజ్ అన్నమాట. నేను మళ్ళీ మీకు అది చూపిస్తాను. శారీ కట్టుకుంటే టోటల్గా లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసుకోండి. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ మొత్తం. ఓకే, స్టాక్ వచ్చేసి ఓన్లీ 70 శారీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీకి నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. సారీ, ఇలా grey colour, light grey colour మీద ప్రింటెడ్. అంటే ఎక్కడ కూడా odd colours and bright colours లేకుండా టోటల్గా మనకి కూల్ కలర్స్తో డిజైన్ చేశారనమాట. ఇలా ఉంటుంది. అంటే ప్రింటెడ్ బ్లౌజ్. శారీ మొత్తం మనకి ఇట్లా ప్లెయిన్ విత్ చెక్స్ ఇచ్చారు కదా, ప్లెయిన్ మీన్స్ ప్లెయిన్ కలర్స్లో చెక్స్ ఇచ్చారు, ఎటువంటి ప్రింటెడ్ మోడల్ రాలేదు. సో దానికి ఇట్లా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ ఇప్పుడు 2 చూద్దాం. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి కలర్స్ అన్ని. ఒక కలర్ ఏదైనా చేంజ్ అవుతుంటుంది, పర్టికులర్గా అది వెతుక్కోవాలంటే కష్టం కాబట్టి మా పిల్లలు మీరు ఒక్కసారి చక్కగా నెంబర్తో సహా ఉన్నప్పుడు తీసుకున్నారనుకో చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఓకే, ఇది శారీ నెంబర్ 2. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తా. లైట్ వంగ పువ్వు రంగు, white colour, pink colour, yellow colour, 4 colours. చాలా బాగుంది చూడండి. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. పళ్ళు సపరేట్గా ఏం లేదు. ఇప్పుడు మనం నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి, దీనికన్నా కూడా ఇది ఇంకా ప్యూర్ మెటీరియల్ ఉంది. చందేరిలోనే మీకు 2000 3000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి కదా. మనం రేంజ్ని బట్టి క్వాలిటీ అనేది ఉంటుంది. ఇది లైట్ వంగ పువ్వు రంగుతో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎందుకు లైట్ వంగ పువ్వు రంగుతో అంటే ఇక్కడ ఎడ్జ్లో బోర్డర్ కలర్ ఏదైతే కనిపిస్తుందో ఆ కలర్లోనే ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. పైన ఇచ్చినటువంటి స్టార్టింగ్ కలర్ వంగ పువ్వు రంగు, సో అదే కలర్ మీద మనకి ఇలా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. శారీ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను, కలర్స్ చూసుకోండి. 70 శారీస్ మాత్రమే ఉన్నాయి. అలాగే ఈరోజు మనకి లైవ్ కూడా ఉంటుంది. డైలీ వేర్ శారీస్లో జార్జెట్ మెటీరియల్ న్యూ కలెక్షన్ వచ్చింది, వాటికి సంబంధించి కూడా నేను వీడియో అనేది చేసి అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్. పింక్ కూడా కాదండి ఇది. పింక్ అంటే మళ్ళీ ఇంతకు ముందు చూసింది మనం పింక్ వస్తుంది, ఇది మనకి కొంచెం లైక్ కనకాంబరం కలర్ లాగా వస్తుంది. Sari number 3, new colours, new designs, new fabric and కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. ఇది శారీ నెంబర్ 3. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ప్యూర్ మెటీరియల్ వచ్చింది. తర్వాత తర్వాత ఇమిటేషన్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి. పళ్ళు, బ్లౌజ్ చెప్పాను కదా అండి, పైన కనకాంబరం కలర్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ కూడా కనకాంబరం కలర్తో ఇలా వచ్చింది. నేను వేసుకున్న శారీకేమో ఇక్కడ గ్రే కలర్ ఉంది కదా స్టార్టింగ్లో, గ్రే కలర్తో బ్లౌజ్ వచ్చింది. సో నేను ఇంకా వాటికి సంబంధించి ఏం తీసుకోలేదు, ఆల్రెడీ ప్రింటెడ్ మోడల్లోనే ఆల్రెడీ ఒక శారీ అనేది తీసుకున్నాను కాబట్టి ఈ శారీకి నేను ఇంకా బ్లౌజ్ అనేది సేమే వేసుకొని చూపించేస్తున్నా. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, డైలీ వేర్ శారీస్ అండ్ ఇంకొకటి Anshu Tuffy శారీస్, రెండు ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు అవి కూడా చూడండి. శారీ నెంబర్ 4 చూపిస్తున్నా.
కలర్ఫుల్గా ఉంది శారీ మాత్రం, చాలా కలర్ఫుల్గా. Total black colour, white colour, pink colour and Lux green colour ఇలా వచ్చింది. దీంట్లో పళ్ళు అంటూ సపరేట్గా ఏం లేదు. బ్లౌజ్ చూపిస్తాం మీకు. వీటికి సంబంధించిన స్నాప్స్ ఉంటాయండి, నంబర్ కూడా చూపిస్తా. వీటికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్లో ఉంటాయి. ఇది blouse part, sari and blouse చూడండి. దీనికి నంబర్ పెట్టలేదు నేను, నంబర్ కూడా ఒక్కసారి పెడతాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి, అది మేము చూసి రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకే, శారీ నెంబర్ 4 చూసారు ఇప్పుడు మీరు. ఇప్పుడు శారీ నెంబర్ 5, ఇది లైట్ గ్రీన్ కలర్తో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. సో అదే కలర్తోనే మనకి బ్లౌజ్ అనేది స్టార్ట్ అవుతుంది. శారీ నెంబర్ 5, శారీ మొత్తం చూపించమా. చెక్స్, ప్యూర్ చందేరి మెటీరియల్. ఇది మీకు బయట వచ్చేసరికి ఈజీగా 1150 are 1000 plus అమ్ముతారు, కానీ 1000 బిలో అయితే అమ్మరు, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ 5. ఓకే, దీంట్లో బ్లౌజ్ పైన ఏ కలర్ వచ్చింది ఇక్కడ అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ 5 ఇలా. Next one sari number 6, light orange colour. So మనకి బ్లౌజ్ కూడా లైట్ ఆరెంజ్ కలరే ఉంటుంది. దీని తర్వాత డైలీ వేర్ శారీస్ కి సంబంధించి న్యూ స్టాక్ కూడా వచ్చేసింది. సో ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాం, మీరు అది కూడా చూడండి. అండ్ ఈవినింగ్ లైవ్ కూడా ఉంటుంది, లైవ్ కూడా చూడొచ్చు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కనకాంబరం కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా కనకాంబరం, బ్లౌజ్ కూడా కనకాంబరం కలర్లో ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ పెట్టలేదు నేను, శారీ నెంబర్ కూడా ఒక్కసారి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది శారీ నెంబర్ 6. దీంట్లో టోటల్గా మనకి 7 కలర్స్ మాత్రమే వచ్చాయండి. సో ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క కలర్ ఉంది. ఇన్స్టాగ్రామ్ ఉంది, డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది, Anshu Tuffy అని కూడా ఉంటుంది. 2 ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి. అలాగే మనకి 2 ఛానల్స్ ఉన్నాయి, ఒకటి డైలీ వేర్ శారీస్, ఒకటి Anshu Tuffy saris. Light green కలర్తో మనకి ఇక్కడ బోర్డర్ ఇచ్చారు. కలర్స్ చూడండి, అన్ని కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి ఈ టైప్లో. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి సేమ్ రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ బ్లౌజ్. నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకసారి ఈ శారీకి నేను నంబర్ చెప్పలేదు అండి, నంబర్ కూడా చెప్పేస్తాను. శారీ నెంబర్ 7. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ గ్రీన్ కలర్తో వచ్చింది బ్లౌజ్. సారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇది. అలాగే ఇప్పుడు నేను మీకు స్టాక్ చూపిస్తాను. స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. 70 సారీస్ మాత్రమే మనకు వచ్చాయండి. 70 సారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎవ్రీ డే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. చక్కగా లైక్ చేయండి. అలాగే మన వీడియో లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ని మీ రిలేటివ్స్కి అండ్ మీ స్టేటస్లో పెట్టుకుంటే ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా మిస్ అవ్వద్దు, ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి. మా స్టేటస్లో వీటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఎవ్రీడే మేము అప్లోడ్ చేస్తున్నాం. ఒకవేళ ఇన్ కేస్ ఆ ఫోటో కనుక మా స్టేటస్లో లేదు అంటే కనుక మీరు అనుకున్న నెంబర్ ఆ సారీ స్టాక్ అయిపోయింది అని అర్థం. Okay, love you all, thank you.